Zuber and Company, fire forensic experts and forensic engineers. Seeking answers from ashes. Seeking answers.
మనం కొనే ప్రతి ఇన్సూరెన్స్ పాలసీలో ఆ చిన్న చిన్న అక్షరాల వెనక ఎంత పెద్ద కథ ఉంటుందో తెలుసా? అలాంటి ఓ అసాధారణమైన పోరాటం గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ కథ వినియోగదారుల హక్కుల కోసం జరిగింది. అలానే కంపెనీల బాధ్యతను కూడా మార్చేసింది. ఇన్సూరెన్స్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే అదొక భరోసా. కష్టకాలంలో మనల్ని ఆర్థికంగా ఆదుకుంటుందనే ఒక నమ్మకం, ఒక వాగ్దానం. మనం ప్రీమియంలు కడతాం, దానికి బదులుగా మనకు రక్షణ దొరుకుతుందని ఆశిస్తాం. అయితే ఆ వాగ్దానమే మోసం చేసేలా ఉంటే, మనం కొన్న ఆ రక్షణ కవచంలోనే దాన్ని పనికిరాకుండా చేసే ఓ నిబంధన దాగుంటే అప్పుడు పరిస్థితేంటి? అసలు చిక్కంతా ఇక్కడే మొదలవుతుంది. సరే, ఈరోజు మనం చూడబోయే కథ టెక్స్కో మార్కెటింగ్ అని ఓ చిన్న వ్యాపారానిది. వాళ్లు కొన్న ఓ సాధారణ ఫైర్ ఇన్సూరెన్స్ పాలసీ వాళ్ళని ఎంత పెద్ద న్యాయ పోరాటంలోకి నెట్టిందో ఇప్పుడు చూద్దాం. సరే, అసలు ఏం జరిగిందంటే 2012లో టెక్స్కో మార్కెటింగ్ తమ బేస్మెంట్ షాప్ కోసం ఓ ఫైర్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంది. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు స్వయంగా వచ్చి షాపును చూసి అది బేస్మెంట్లో ఉంది అని తెలిసే పాలసీ ఇచ్చారు. టెక్స్కో కూడా టైంకి ప్రీమియంలు కడుతూనే ఉంది. అంతా బానే ఉంది అనుకుంటున్న టైంలో అనుకోకుండా ఓ అగ్ని ప్రమాదం జరిగింది. ఇక అప్పుడు మొదలైంది అసలు సినిమా. క్లెయిమ్ చేస్తే ఇన్సూరెన్స్ కంపెనీ తిరస్కరించింది. క్లెయిమ్ ఎందుకు రిజెక్ట్ చేశారు? కారణం ఏంటి? ఇక్కడే కథలోకి అస్సలు విలన్ ఎంట్రీ ఇస్తాడు. ఎవరా విలన్ అంటారా? అదే పాలసీ డాక్యుమెంట్లోని చిన్న అక్షరాల్లో దాగి ఉన్న ఓ క్లాజ్. ఇక్కడే అసలు ట్విస్ట్ చూడండి. పాలసీ దేనికి? బేస్మెంట్లో ఉన్న షాప్ను అగ్ని ప్రమాదం నుంచి కాపాడ్డానికి. కానీ పాలసీలో ఉన్న ఓ చిన్న క్లాజ్ ఏం చెప్తోందంటే బేస్మెంట్లో ఉన్న ఏ ఆస్తికి కవరేజీ వర్తించదు అని. అంటే దీని అర్థమేంటి? ఆ పాలసీ అమ్మిన మొదటి రోజునుంచే అది చెల్లదన్మాట. ఎంత విడ్డూరమో కదా! ఈ కేసు ముందుగా స్టేట్ కమిషన్కి వెళ్ళింది. అక్కడ టెక్స్కో వైపే తీర్పు వచ్చింది. ఇది ఇన్సూరెన్స్ కంపెనీ చేసిన అన్యాయమైన వాణిజ్య పద్ధతి అని కమిషన్ చెప్పింది. కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. కంపెనీ నేషనల్ కమిషన్కి వెళ్ళింది. అక్కడ సీన్ రివర్స్. ఆ క్లాజ్ అన్యాయంగా ఉన్నా సరే కాంట్రాక్ట్లో ఉంది కాబట్టి అది చెల్లుతుందని వాళ్లు తీర్పిచ్చారు. చూసారా, రెండు భిన్నమైన తీర్పులు. దీంతో ఫైనల్గా ఈ కేసు సుప్రీంకోర్టుకి చేరింది. సరే, ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ కేసుని ఎలా చూసిందో చూద్దాం. వాళ్లు పరిశీలించిన మొట్టమొదటి విషయం ఈ ఇన్సూరెన్స్ కాంట్రాక్ట్ల స్వరూపం. వీటిని take it or leave it కాంట్రాక్ట్లు అంటారు. ఎందుకలా అంటారో చూద్దాం.
న్యాయ పరిభాషలో దీన్నే అడ్హెజన్ కాంట్రాక్ట్ అంటారు. అంటే ఏంటంటే, ఒక పెద్ద కంపెనీ ఓ స్టాండర్డ్ ఫార్మాట్ తయారుచేస్తోంది. మనలాంటి కస్టమర్లకి అందులోని రూల్స్ మార్చే పవర్ దాదాపుగా ఉండదు. నచ్చితే సంతకం చేయాలి, లేదంటే వదిలేయాలి, అంతే. చాలా ఏళ్ల క్రితమే లార్డ్ డెన్నింగ్ దీని గురించి ఎంత చక్కగా చెప్పారో చూడండి. ఆయనేమన్నారంటే, ఒప్పంద స్వేచ్ఛంతా ప్రింటింగ్ ప్రెస్ ఉన్న పెద్ద కంపెనీదే, చిన్నోడికి స్వేచ్ఛే లేదు. కంపెనీ తీసుకో లేదా వదిలేయ్ అంటుంది. పాపం ఆ చిన్నోడికి తీసుకోవడం తప్ప మరో ఆప్షన్ లేదు. ఇది అప్పటికే కాదు, ఇప్పటికీ వర్తిస్తుంది కదా.
మరి ఇలాంటి take it or leave it కాంట్రాక్టుల్లోని అన్యాయాన్ని ఎదుర్కోవడానికి సుప్రీంకోర్టు ఏం చేసింది? వాళ్లు కొన్ని కీలకమైన న్యాయసూత్రాల్ని ఉపయోగించారు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
సుప్రీంకోర్టు ముఖ్యంగా మూడు సిద్ధాంతాలపై ఆధారపడింది. అవి: 1, అత్యంత సద్భావనా సూత్రం. 2, ప్రధాన ఉద్దేశ్యం నియమం. ఇక 3, బ్లూ పెన్సిల్ సిద్ధాంతం. పేర్లు కొంచెం కొత్తగా ఉన్నా చాలా సింపుల్.
మొదటిది అత్యంత సద్భావన. దీని ప్రకారం ఇన్సూరెన్స్ అనేది మామూలు బిజినెస్ డీల్ కాదు. ఇక్కడ ఇద్దరూ నిజాయితీగా ఉండాలి. ముఖ్యంగా ఇన్సూరెన్స్ కంపెనీ పాలసీలోని అన్ని విషయాల్ని స్పష్టంగా చెప్పాలి. పనికి రాని పాలసీ అని తెలిసి అమ్మడం ఈ సూత్రాన్ని పూర్తిగా ఉల్లంఘించడమే.
ఇక రెండోది ప్రధాన ఉద్దేశ్యం నియమం. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ ఉదాహరణ. ఎవరైనా ఒక లైఫ్ జాకెట్ అమ్మి దానిపై చిన్న అక్షరాలతో ఇది నీళ్లలో పని చెయ్యదు అని రాస్తే ఎలా ఉంటుంది? హాస్యాస్పదంగా ఉంటుంది కదా? ఈ కేసులో జరిగింది కూడా అదే. బేస్మెంట్ షాప్కి ఇన్సూరెన్స్ ఇచ్చి బేస్మెంట్కి కవరేజ్ లేదనడం కూడా అంతే అర్థంలేని వాదన. మూడోదే బ్లూ పెన్సిల్ సిద్ధాంతం. ఇది చాలా ఇంట్రెస్టింగ్. కోర్టులేం చేస్తాయంటే, కాంట్రాక్ట్లో ఏదైనా ఒక క్లాజ్ అన్యాయంగా లేదా చట్టవిరుద్ధంగా ఉందనిపిస్తే మొత్తం కాంట్రాక్ట్ని రద్దు చేయక్కర్లేదు. కేవలం ఆ తప్పుగా ఉన్న క్లాజ్ని ఒక బ్లూ పెన్సిల్తో కొట్టేసినట్టుగా భావించి మిగతా కాంట్రాక్ట్ని అమలు చెయ్యొచ్చు. ఇది కోర్టుల చేతిలో ఉన్న ఒక పవర్ఫుల్ టూల్ అన్నమాట.
సరే, ఈ న్యాయసూత్రాలన్నింటినీ పరిశీలించాక ఫైనల్గా సుప్రీంకోర్టు ఏం చెప్పింది? దేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన ఆ తీర్పేంటి?
తీర్పు టెక్స్కో మార్కెటింగ్కు అనుకూలంగా వచ్చింది. అవును, ఆ సుదీర్ఘ న్యాయ పోరాటంలో చిన్న వ్యాపారమే గెలిచింది. ఇన్సూరెన్స్ కంపెనీ వాదనని సుప్రీంకోర్టు పూర్తిగా కొట్టిపారేసింది. కోర్టు తన తీర్పులో కొన్ని కీలకమైన పాయింట్స్ చెప్పింది. 1, షాపు బేస్మెంట్లో ఉందని ఇన్సూరెన్స్ కంపెనీకి ముందే తెలుసు. 2, ఇలా పనికిరాని పాలసీని అమ్మడమనేది అన్యాయమైన వాణిజ్య పద్ధతి. 3, ఆ బేస్మెంట్ క్లాజ్ పాలసీ అసలు ఉద్దేశానికే వ్యతిరేకం. ఇక ఆఖరిగా చాలా ముఖ్యమైన విషయం, ఏ కంపెనీ కూడా తన సొంత తప్పు నుంచి లాభం పొందకూడదు అని గట్టిగా చెప్పింది.
ఈ తీర్పు కేవలం ఆ ఒక్క టెక్స్కో మార్కెటింగ్ గురించే కాదు, ఇది ఇన్సూరెన్స్ తీసుకునే మనందరిపైన ప్రభావం చూపిస్తుంది. ఎలాగో చూద్దాం. ఈ తీర్పుతో సుప్రీంకోర్టు ఏం చేసిందంటే, ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అథారిటీ అంటే IRDA పెట్టిన రూల్స్ని గుర్తుచేసింది. ముఖ్యంగా రెండు నిబంధనల గురించి చెప్పింది. పాలసీలోని ప్రతి విషయాన్ని, ముఖ్యంగా మినహాయింపులను కస్టమర్కి స్పష్టంగా వివరించడం ఇన్సూరెన్స్ కంపెనీల బాధ్యత అని నొక్కి చెప్పింది. అంతేకాదు, సుప్రీంకోర్టు మొత్తం ఇన్సూరెన్స్ ఇండస్ట్రీకి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఇది అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలకు ఒక హెచ్చరిక అని చెప్పింది. ఈ నిబంధనలు పాటించకపోతే భవిష్యత్తులో ఆ చిన్న అక్షరాలను సాకుగా చూపి క్లెయిమ్లను తిరస్కరించే హక్కును వాళ్లు కోల్పోతారు అని చాలా స్పష్టంగా చెప్పింది. సో టెక్స్కో మార్కెటింగ్ కేసు ఒక ల్యాండ్మార్క్ జడ్జ్మెంట్. ఇది మనలాంటి వినియోగదారుల హక్కులకు ఒక పెద్ద బలం. కానీ అసలు ప్రశ్నేంటంటే, ఈ తీర్పు తర్వాతైనా కంపెనీలు మారతాయా? మనం కూడా మన హక్కుల పట్ల మరింత జాగ్రత్తగా ఉంటామా? అసలీ చిన్న అక్షరాలతో మన పోరాటం ఇక్కడితో ఆగిందా, లేక ఇప్పుడే మొదలైందా?